హలో ఫ్రెండ్స్, అందరికీ నేనైతే ఈరోజు ఒక రెసిపీ అయితే చేయబోతున్నాను అనమాట. ఆ రెసిపీ పేరు వచ్చేసి బెండకాయ చట్నీ. ముందుగా వచ్చేసి మనం బెండకాయలు ఇలా నీట్గా కడిగేసుకొని ఇలా చిన్న ముక్కలుగా అయితే తరిగేసి పెట్టేసుకోవాలి ఒక గిన్నెలోకి. చూడండి, నేనైతే ఒక గిన్నెలోకి అయితే తరిగేసి నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి టమాటా పండ్లు. నేనైతే ఒక 4-5 తీసుకున్నాను టమాటా పండ్లు. ఇట్లా పెద్ద ముక్కలుగా తరిగేసుకోవాలి. ఇవి వచ్చేసి ఎండుమిర్చి అనమాట. మనకి ఎండుమిర్చి వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇవి ఎండుమిరపకాయలు వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చట్నీకి, బెండకాయ చట్నీలను. ఇవి మొత్తం అన్నీ వచ్చేసి ఇప్పుడు మనము ఎంచుకుందాం ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి మనం బెండకాయలు అయితే నీట్గా వేయించుకొని ఆయిల్లో పెట్టేసుకోవాలన్నమాట. ఆయిల్ అంటే ఎక్కువ నూనెలోకి వేసి వేయించేది కాదు, కొంచెం లైట్గా అట్లా ఇలా మొత్తం అన్నీ వేయించేసుకొని ముందే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, కొంచెం కొంచెంగా ఆయిల్ పోసుకొని బెండకాయలు అయితే మనం వేయించుకుందాము. అందులో కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకోండి. కొంచెం బాగా కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాం. ఇదిగో ఫ్రెండ్స్, కొంచెం బెండకాయలు అయితే కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇంకొంచెం ఫ్రై అవనివ్వండి. ఇంకొంచెం ఫ్రై అయితే టమాటా పండ్లు కూడా మనము వేయించుకోవాలి. టమాటా పండ్లు, ఎండుమిర్చి. ఇదిగో ఫ్రెండ్స్, బెండకాయలు అయితే నీట్గా వేయించుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి కూడా వేయించుకుందాం అలానే. ఇదిగో ఫ్రెండ్స్, ఎండుమిర్చి కూడా వేయించేసి పెట్టేసుకున్నాం చూడండి. టమాటా పండ్లు కూడా అలానే వేయించుకోవాలి ఆయిల్లను. టమాటా పండ్లు కూడా ఇలా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోయినాయి టమాటాలు. ఇంకొక 2 నిమిషాలు అట్లా ఏం చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. చల్లారిన తర్వాత మనము మిక్సీకి అయితే చట్నీ రెడీ అయిపోతుంది, బెండకాయ చట్నీ. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా మూడింటిని ఏం చేసి పెట్టేసుకున్నాను రెడీగా. ఇదిగో ఫ్రెండ్స్, నేను మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను.
యాత్రన్నీ తిరిగి
ఎండుమిర్చి, ఉప్పు అయితే వేసుకున్నాను. టమాటా పండ్లు కూడా వేసుకుంటాను అందులోకి.
నేను మాట్లాడుతాను.
ఇదిగో ఫ్రెండ్స్, చట్నీ అయితే ఇలా వేసుకోవాలి. అందులోకి బెండకాయలు అయితే వేసుకుందాము. ఎక్కువ తిప్పొద్దండి, బెండకాయలు అయితే మెత్తగా కాకూడదు, కొంచెం బరక బరకగా వేసుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, బెండకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఓపెన్ చేయి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
రెడ్ పెట్టు, బ్లాక్.
మీ ఇంట్లో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వేసుకోవాలన్నమాట. Okay friends, bye.